హాయ్, హలో, నమస్తే. KanakaDurga car sales, నా పేరు రామాంజలి అండి. TUV XUV 500 W10 2017 model, 6 air bags vehicle అండి. మాన్యువల్, 33,000 కిలోమీటర్లు తిరిగింది. బండి అయితే పేరు పెట్టడానికి లేదండి. ఇది వాళ్ళ ఇంట్లో ఓనర్ గారి ఇంట్లో ఉండి తీస్తున్నాను. ఇక ఈ వెహికల్ మిస్ అవ్వద్దు ఎవరైనా సరే. పేరు పెట్టడానికి లేదు వెహికల్ అయితే. కంపెనీ నుంచి వచ్చిన కవర్లు కూడా ఊడిపోలేదు. ఎక్కువ వీడియో తీయలేనండి. ఇక దీనికి పేరు పెట్టేయలేదండి. డైరెక్ట్ బండి తీసుకోవాలా, తిప్పుకోవాలా. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక దీనికి ఏం మార్జిన్ లేదు, ఏం లేదు. బండి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. బండి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది.
क्लच दबाओ, क्लच दबाओ।
37,700 genuine reading.
हाँ, जेन्युइन रीडिंग है।
Service record available.
Service centre से मतलब जाना पड़ेगा सर्विस सेंटर, उसके लिए अवेलेबल हो जाएगा।
సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉందండి. ఇది ఎక్కువ వీడియో తీయలేకపోతున్నా. ఈ వెహికల్ అయితే 100% తీసుకోవచ్చు. ఇంకా దీనికి పేరు పెట్టేది లేదు, చూసేది కూడా లేదు, ఇక అట్లుంది. ఓనర్ గారైనా పక్కన కూర్చుంది ఓనర్ గారేను. కంపెనీ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. ఇదిగోండి, 6 air bags, 8 air bags, 6 air 6 air. Okay, ఇక దీన్ని ఏం చూసేది లేదండి. వెహికల్ తీసుకోవాలి, రైట్ ఓకే అనుకుంటే వెహికల్ తీసుకోవాలి అంతే.
స్టెప్నీ కూడా.
స్టెప్ని అయితే ఇంతవరకు ఓపెన్ చేయలేదు. జానా పనా కూడా, ఈ పనాలు కూడా ఏం ఓపెన్ చేయలేదు. బంపర్ వేయించారు కొత్తది. వెనక కూడా మీకు కొత్త టైర్ ఓపెన్ చేయలేదు ఇంకా.